ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము దేవీ శరన్నవరాత్రుల్లో ఏడవ రోజు మహాచండీ అమ్మవారి యొక్క అలంకరణ పూజా విధానము అనంటే, ఈరోజు అలంకరణలో ఎరుపు రంగు వస్త్రము అనేటువంటిది కడతారు. ఎరుపు రంగు వస్త్రము అనేటువంటిది అది కట్టడము. అలాగే అంటే ఆ వన్ ఎరుపు రంగు వర్ణం కలిగినటువంటి చీర అది కట్టడము. అలాగే పూజా విధానము అన్నప్పుడు ఆ రోజున చక్కగా లలితా సహస్రనామావళిని చదవడము. అలాగే మరి ఆ రోజున అమ్మవారికి పులిహోర నైవేద్యం పెట్టడము. ప్రీతికరంగా అమ్మవారికి ప్రీతికరంగా ప్రతిరోజు కూడా ఎన్నో ఎన్నెన్నో చేస్తూ ఉంటాము నైవేద్యానికి నైవేద్యం పెట్టడము. ఆ రోజు తప్పనిసరిగా చండి అమ్మవారికి అని అంటే మరి లలితా పారాయణం అనేది చేసుకోవటము, లలిత అష్టోత్తర శతనామావళి అనేది చేయడము, ఈ విధంగా ఆచరించడం చాలా చాలా మంచిది. అలాగే చక్కగా బాలికలను కూడా పిలవటము, వాళ్ళకి సత్కరించడం, అంటే వాళ్ళకి పూజించటము అని అంటే వాళ్ళకు ఒక ముచ్చట ఏమిటయ్యా అనంటే అలా కూర్చోబెట్టి వాళ్ళకి నచ్చినటువంటి అలంకరణ సామాగ్రిని ఇవ్వడము, వాళ్ళ ఆశీస్సులు తీసుకోవడము. పిల్ల చిన్నపిల్లలకి వాళ్ళకి ఇలా మన మీద అక్షింతలు వేయడం అంటే ఒక సరదాగా ఉంటుంది. చక్కగా వాళ్ళు వేస్తారు, ఆశీర్వదిస్తారు. అది చాలా చాలా శుభ ఫలితాలు ఇస్తాయి నాన్న. అలా పసిపిల్లల్ని అంటే చిన్న పిల్లల్ని చక్కగా వాళ్ళకు నచ్చిన విధంగా నచ్చేటట్టుగా మరి ఒక తీపి పదార్థాన్ని వాళ్ళతో తినిపించటం, వాళ్ళకి నచ్చినటువంటి తినిపించటము, ఇలా చేయడము చాలా చాలా విశేషము. ఈ నవరాత్రులు మొత్తం కూడా ఈ ఒక్కరోజు ఇది అని ఏం కాదు నాన్న, ప్రతిరోజు కూడా చక్కగా లలితా సహస్రనామావళిని పారాయణం చేయడం అంటాం. లలితా సహస్రనామావళి పారాయణము అనేటువంటి చక్కగా కుంకుమార్చన చేస్తూ చేయడం విశేషం. కుంకుమార్చన చేస్తూ చేయండి. కుంకుమ అనేది ఈ మూడు వేళ్లతో పట్టుకోవాలి. అలాగే కుంకుమలో కొంచెం కర్పూరము, హారతి కర్పూరము కొంచెం చితిపి ఇట్లా కుంకుమలో వేస్తే చాలా చాలా మంచిది. దానికి ఒక శక్తి అనేది వస్తుంది, ఆ కుంకుమకి పవర్ ఎక్కువ ఉంటుంది. అందుకని కుంకుమలో కొంచెం హారతి కర్పూరం కలపాలి. కలిపి దాన్ని దాంతో కనుక మనం పూజ చేసాము అంటే విశేషమైన ఫలితము అనేది పొందగలుగుతాం.